ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలకు నా నమస్కారములు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మన తెలుగుదేశం పార్టీలో చురుకుగా తనదైన శైలిలో సేవలందించిన, అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ మన విజనున్న నాయకుడు మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రధాన కార్యదర్శిగా నియమింపబడి ఆనాటి నుండి ఈనాటి వరకు ఎంతో శక్తివంతంగా ప్రతి కార్యకర్తకి నాయకత్వ లక్షణాలు నేర్పి సామాన్యుడు కూడా గుండెలపై చేయి వేసుకుని ఈ సమాజంలో నిర్భయంగా నిశ్చింతగా బ్రతికే అవకాశం కల్పించి, చదివిన చదువుకు దిక్కు మొక్కు లేక ఇతర రాష్ట్రాలకు వలసపోతున్న మన విద్యార్థులకు అండగా నిలిచి అన్ని రాష్ట్రాలే కాదు అన్ని దేశాలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా అలనాడు IT రంగాన్ని హైదరాబాద్ లో నెలకొల్పి మన యువతకు ఉన్నత స్థానం కల్పించిన మన చంద్రన్న ఆనాడు విజన్ ట్వంటీ ట్వంటీ అని మొదలుపెట్టిన కార్యక్రమాలు ఈ రోజు విజన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏ కాదు ట్వంటీ లాక్స్ ట్వంటీ ఫోర్ వరకు నిలిచిపోయేలా చేశారని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. నిస్వార్థంతో నవతరాన్ని ఉరకలెత్తిస్తూ భావితరాలను ప్రభావితం చేస్తున్న జనసేన పార్టీ జనసేనాని శ్రీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మద్దతుతో ప్రపంచ దేశాలకు భారతదేశ యుక్తిని శక్తిని చాటి చెప్పిన భారతీయ జనతా పార్టీ కూటమితో పూర్ టు రిచ్ ప్రభుత్వం ప్రజలు భాగస్వామ్యంతో పేదవాణ్ణి ధనికుణ్ణి చేయడానికి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అంటూ పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలకు ఆడబిడ్డ నిధి నెలకు పదిహేను వందల రూపాయలు, తల్లికి వందనమంటూ చదువుకునే పిల్లలందరికీ ఏడాదికి పదిహేను వేల రూపాయలు, దీపం పథకం ఏడాదికి ఫ్రీగా మూడు గ్యాస్ సిలిండర్లు, మహిళలకు జిల్లాలో ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం, యువ గళం ఐదు సంవత్సరాలకు ఇరవై లక్షల ఉద్యోగాలు, ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, మనకు అన్నం పెట్టే రైతన్నకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు. ఈ సూపర్ సిక్స్ ఏ కాక ఇప్పుడున్న మూడు వేల రూపాయల పెన్షన్ ఏప్రిల్ నుండి ఒకేసారి నాలుగు వేల రూపాయలకు పెంపు. యాభై సంవత్సరాలు దాటిన బీసీలకు నాలుగు వేల రూపాయల పెన్షన్. ప్రభుత్వం వచ్చిన అరవై రోజులకు డిఎస్సి విద్యార్థులకు మెగా డిఎస్సి నిర్వహించడానికి మొదటి సంతకం పెట్టబోతున్న తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి బలపరిచిన భీమిలి ఎమ్మెల్యే తెలుగుదేశం అభ్యర్థి శ్రీ గంటా శ్రీనివాసరావు గారు.
రాజకీయ రంగంలో ఓటమెరగని నాయకుడిగా, పార్లమెంటు మెంబర్గా, శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా హుందాగా పనిచేసిన శ్రీ గంటా శ్రీనివాసరావు గారికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యున్నత మెజారిటీతో గెలిపించి భీమిలి అభివృద్ధిలో, ఆంధ్రప్రదేశ్ అభ్యున్నతిలో మీరందరూ భాగస్వాములవుతారని నమ్ముతూ, ప్రకృతి కోసం వస్తున్నాయి, ప్రకృతి కోసం వస్తున్నాయి ఋతుపవనాలు, మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం వీస్తున్నాయి చంద్రపవనాలు, మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం వీస్తున్నాయి చంద్రపవనాలు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఓటు వేసే బాధ్యత తెలుగు వారి అందరిపై ఉందని గుర్తు చేస్తూ, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై చంద్రన్న, జై పవనన్న, జై గంటా అన్న. నమస్తే.